హాయ్ అండి, welcome to Rekha channel. ఈరోజు వీడియోలో రాయలసీమ స్టైల్ బెండకాయ బజ్జీని తయారు చేసుకుందాం. ఈ bendakaya bajji రైస్లోకి బాగుంటుంది, అలాగే రాగి సంగటి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ bendakaya bajji పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా మనము టమోటా, పచ్చిమిర్చి, బెండకాయలు, కొత్తిమీర వీటన్నిటిని బాగా కడుక్కొని బెండకాయలను ఈ విధంగా కొద్దిగా పెద్దగానే కట్ చేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకొని పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక 5 మీడియం సైజు టమోటాలు తీసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనము బెండకాయ ముక్కలను ఒక నిమిషం వేయించుకుందాం. తర్వాత పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మనము లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేయద్దు. తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమోటా, పచ్చిమిర్చి, బెండకాయ అన్నీ బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. లాస్ట్లో మనము చింతపండు, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మీరు కుక్కర్లో చేసుకునేటట్లయితే అన్నీ ఒకేసారి వేసి ఉడికించుకోవచ్చు. తర్వాత పోపు పెట్టుకుంటే మనకు ఈజీగా bendakaya bajji రెడీ అవుతుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము మెదుపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని మనము పప్పు గిత్తితో మెదుపుకుందాం. టమోటా, పచ్చిమిర్చి అన్నీ బాగా మెదిగితే మనకు ఈ bendakaya bajji అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా మెదుపుకున్న తర్వాత మనము బెండకాయ బజ్జీకి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని ఫస్ట్ కొన్ని మెంతులు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు, 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనము వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లిని ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకుంటే వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత కరివేపాకు కూడా వేసి ఒకసారి కలుపుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బెండకాయ బజ్జీని వేసుకోవాలి. bendakaya bajji వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం అలా ఫ్రై చేసుకుంటే simple and tasty Rayalaseema style bendakaya bajji ready. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.